యోగాసనాలతో వ్యాధులు దూరమవుతాయి అని జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వరరావు తెలిపారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా జిల్లాలో 4 చారిత్రాత్మక ప్రదేశాలు జరుపతలపెట్టిన యోగా కార్యక్రమాల్లో ఒకటవది డచ్ బంగ్లా వద్ద మే 27న జరగగా, రెండవది సాలిహుండం బౌద్ధ క్షేత్రం వద్ద జూన్ 7, మూడవ తేదీ కళింగపట్నం బీచ్ వద్ద ఏర్పాటు చేసిన యోగాంధ్రను మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగాసనాలను దినచర్యలో భాగం చేసుకోవాలన్నారు. జిల్లా నుండి 21 జరగబో ప్రపంచ యోగా దినోత్సవానికి జిల్లా నుండి 80,000 మందితో విశాఖపట్నంలో పాల్గొంటున్నామని, ప్రధానమంత్రి పాల్గొనున్న కార్యక్రమంలో పాల్గొంటారన్నారు. యోగాసనాలు చేయించిన ఇన్స్ట్రక్టర్లు పాన్రంకి మురళీకృష్ణ, తంగి స్వాతి, ఎన్ కల్పన, గోవింద్, నాగలక్ష్మి, ఆయుష్ సిబ్బంది చంద్రశేఖర్, శ్రీకాకుళం నగర వాసులు, కళింగపట్నం ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నెమ్మదిగా మీ మీ స్థానాల్లో లేచి నిల్చుంటే సూక్ష్మ వ్యాయామాలు చేద్దాం. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా తలను పైకెత్తాలి. శ్వాసని విడిచిపెడుతూ నడుము వంచుతూ ఛాతీకి గర్భాన్ని తాకించాలి. మరలా శ్వాస తీసుకుంటూ మధ్యస్థితిలోకి తలని తీసుకురా. వెన్నెముక నిటారుగా ఉంచాలి. ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. ఆ శ్వాసని నిదానంగా విడిచిపెట్టాలి. మరలా నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి. ఆ శ్వాసని కూడా నెమ్మదిగానే విడిచిపెట్టాలి. మరలా శ్వాస తీసుకుంటూ ఓంకారాన్ని ఉచ్చరిద్దాం.
పూర్తి శరీరాన్ని తీసుకురావాలి. ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకోండి. నిదానంగా శ్వాసని విడిచిపెట్టండి. తరువాత ఆసన ఉష్ట్రాసన.
శ్వాసని విడిచిపెడుతూ నెమ్మదిగా రెండు చేతుల్ని కిందకి దించాలి. మరలా శ్వాస పైకి తీసుకున్న చేతులు. ఆ
శ్వాసని నిదానంగా విడిచిపెడతారు. 1 నుంచి 2-3 శ్వాసల్ని తీసుకోవాలి. శ్వాసల్ని విడిచిపెట్టాలి. బయటికి తీసుకువస్తూ చిన్న రంధ్రములే నాలుకని చేసుకోవాలి. ఆ రంధ్రం ద్వారా శ్వాస తీసుకుంటూ పెదవుల్ని మూసివేస్తూ నెమ్మదిగా ముక్కు రంధ్రాల ద్వారా శ్వాసను విడిచిపెట్టాలి. మీ
యోగా గురువులకు, మరి మిగిలిన జిల్లా అధికారులకు, మరి ఆయుష్ ఆర్గనైజేషన్ చేసినటువంటి డాక్టర్ గారికి, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి, మరి గ్రామ ప్రజలకు, మరి వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి విచ్చేసినటువంటి మహిళలకు, మిగిలిన సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎంతో ముఖ్యమైన కార్యక్రమం ఆరోగ్యానికి ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలనే ఉద్దేశంతో ఇంటర్నేషనల్ యోగా డేని ప్రతి సంవత్సరం జూన్ 21 నిర్వహించుకుంటున్నాం. దానిలో భాగంగా మన కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు మన జిల్లాలో నెల రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మే 21 నుంచి స్టార్ట్ చేసి జూన్ 21 వరకు దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా టూరిజంలో పాటుగా కళింగపట్నం మూడవది నిర్వహిస్తున్నాం. అలాగే మనకి యోగా ర్యాలీలు నిన్నంతా కూడా జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. మరి అలాగే శాలిహుండం కూడా మన గౌరవ మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు, మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా హాజరైనారు. ఇదంతా కూడా మన ఆరోగ్యానికి ఎంతో మనం నిరంతరం నిత్యం ఆరోగ్యంగా ఉండటానికి మనం చేస్తున్నటువంటి చిన్న చిన్న సాధనలు మనకు తెలియక నిరంతరం హాస్పిటల్ పోగలుగుతున్నామనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా ఇందులో యోగాలో భాగస్థులు కావాలనేసి అందరికీ ఆరోగ్యం, అందరికీ విద్య ఎలాగో అందరికీ ఆరోగ్యం, ఎటువంటి మెడిసిన్స్ లేకుండా మన సొంతంగా ఒక అరగంట మనం ప్రతిరోజు చేసినట్లయితే ఎంత ఆరోగ్యవంతులుగా తయారవుతామో మనం తెలియజేయడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. మనం సహకరించిందే మనం విజయవంతం కాలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలి. దీనిలో భాగంగా మనకి 21వ తేదీన మనకి విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి వారు వస్తున్నారు కాబట్టి మనం అందరం కూడా ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సిన అవసరం ఉన్నది. మనం 20వ తేదీ సాయంకాలం సుమారు 80,000 మందిని మన జిల్లా నుంచి విశాఖపట్నం తీసుకెళ్తున్నాం. దీనిలో మీ అందరూ కూడా భాగస్వాములే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రోజు సహకరించి మీ అందరికీ కూడా ప్రతి గ్రామ గ్రామానికి, పంచాయతీకి బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ నైట్ మనం బయలుదేరి తెల్లవారేటప్పటికి యోగా హాజరయ్యే విధంగా మీరందరూ సహకరించాలని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా మనకి ఈ నెల 14వ తేదీని మాకు యోగా అంటే మోడల్ యోగా మన జిల్లా వ్యాప్తంగా 6,000 కేంద్రాల్లో నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలే కాకుండా అధికారులు, సిబ్బంది అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. దీనిలో భాగంగానే మన జిల్లాలో హెడ్ క్వార్టర్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఆ రోజు 2000 మందితో ఒక మెగా మాస్ యోగాని కూడా నిర్వహించాలని గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు తెలియజేస్తున్నారు. కాబట్టి దాన్ని కూడా మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ, ఇవన్నీ కూడా మన ఆరోగ్యం మెరుగుపడటానికి ఉపయోగపడే సాధనాలు కాబట్టి దాన్ని ముందుగా గుర్తెరిగి మనందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.